విస్సన్నపేట మార్కెట్ అండి. ఆ మార్కెట్లోకి వచ్చిన సరుకు అండి ఇది. 10 నుంచి 10-12 రూపాయల లోపల అమ్ముతున్నాయండి ఇక్కడ మార్కెట్ మామిడికాయలు.
ఈ కింటా కాయలు అది 100 రూపాయలు తేడా వచ్చింది. నువ్వు అడిగిన దానికి నేను చెప్పిన దానికి.
ఈ బంగినపల్లి కాయలు అవి
ఇక పట్టుకో, 7 రూపాయలు పెట్టుకో, పట్టుకోక.
అవి కలెక్టర్ అండి, తోతాపురి
తోతాపూరి,
ఏ పట్టుకో, ఇక మాట్లాడొద్దు.
కలెక్టర్.
7 రూపాయలు బిడ్డ కాట పెట్టి వెళ్ళు.
అవి మన చిత్తూరు సైడు బెంగళూరు కాయ అంటారు.
మళ్ళీ బాబాయ్ కాటే పని.
ఇవి వచ్చేసి బెన్సా.
బాదం, బాదం నైన్సా బాదం అంటే మా మార్కెట్కి వచ్చిన సరుకు అండి ఇది. 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయల లోపల అమ్ముతూ ఉంటాయండి. 10 రూపాయలు, 12 రూపాయలు అండి రేట్లు, చాలా తక్కువ రేట్లు అండి. మా మార్కెట్కి రండి. 14 రూపాయలు, 15 రూపాయలు చెప్తారండి కాయలు, బంగిలిపల్లి కాయలు.
మంగు గట్ట ఏమి ఉండదండి, సూపర్గా ఉంటాయి.
మంగో గింగో ఏముండదు, శుభ్రంగా ఉంటుందండి. కావు వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
ఈ పురుగు కూడా రాదు ఈ కాయలు, ఎందుకంటే మాకు వానల వల్ల చాలా కాలం.
పురుగు కూడా రాదండి. మాకు వానలు లేవండి. మచ్చా మంగో లేదండి. 10 రూపాయలు, 10 రూపాయల లోపల మార్కెట్లో దొరుకుతాయండి మామిడి పళ్ళు ఇవి. 10 రూపాయల లోపల దొరుకుతాయండి.
5 నిమిషాలు.
చాలే కానీ పెద్ద రసాలండి.
ఈ పెద్ద రసాలండి ఆయనేనా?
నా పేరు నాగరాజ్ అండి. 9949795377 నా ఫోన్ నెంబర్ అండి. నా పేరు నాగరాజ్ అండి. నా ఫోన్ నెంబర్ 9949795377 అండి. మార్కెట్ అందుబాటులో ఉంటామండి. మీరు ఎప్పుడైనా మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మార్కెట్ సెంటర్ మాది విస్సన్నపేట అండి. మాది విస్సన్నపేట. అదిగోండి బంగినపల్లి మార్కెట్ యార్డ్ ఇది. మాది విజయవాడ నుంచి నూజివీడు విస్సన్నపేట. మా బొలెరో వాహనం అండి. మామిడికాయలు మీరు అన్ని కొనుక్కున్నా ఎక్కడికి సప్లైకి మా బండి లైన్లో ఉందండి. మార్కెట్లో అతి తక్కువ రేట్లలో మామిడికాయలు అమ్ముతున్నారు ఈ సంవత్సరం. బాగా కలెక్టర్ కాయలు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. బంగినపల్లి కాయలు 10 రూపాయల కాడ నుంచి 10-12 రూపాయల మంచి కాయలు ఉన్నాయి. మీకు ఏ రకం కావాలంటే ఆ రకం కొని పెడతాం. ఇక్కడ మా కమిషన్ తీసుకునే వ్యక్తులు మేము. మా మార్కెట్లో బంగినపల్లి చాలా అరుదుగా దొరుకుతుంది. కలెక్టరు బంగినపల్లి రసాలు మా విస్సన్నపేట ప్రసిద్ధి. మా ఏరియాలో కాయలకు పురుగు అనేది ఉండదండి. నూజివీడు మామిడి అంటే ప్రసిద్ధి. మా మామిడి పళ్ళకి ఎలా కావేసుకోవాలో ఎలా చేయాలో మేము చెప్తాము. మాకు మంచి మామిడి పళ్ళు దొరుకుతాయి మీకు. ట్రావెల్కి ఏం ఇబ్బంది లేదు. బళ్ళు కూడా ఉన్నాయి మాకు చేతిలో.
ట్రై.
ట్రైన్ ప్యాకింగ్ అండి, ట్రైలు కూడా దొరుకుతాయి. 100 రూపాయల కాడ నుంచి 350 రూపాయల ట్రైలు కూడా ఉన్నాయి. మీకు ఎక్స్పోర్ట్కి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. మీరు మా మార్కెట్ని దర్శించవచ్చు. ప్రకాశం జిల్లా దర్శి వాళ్ళు వస్తారండి, ఉలవపాడు వాళ్ళు వస్తారు, తిరుపతి బంగారుపాలెం వాళ్ళు కూడా మాకెళ్ళి వస్తారు. కావలి, ఒంగోలు, దర్శి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, వినకొండ, మార్కాపురం, నంద్యాల, అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలంతా మాకు వచ్చి అరుదుగా మామిడికాయలు కొనుక్కొని వెళ్తుంటారు. మా మార్కెట్లో ఇదేనండి మార్కెట్. ఇదే బొలెరో వెహికల్. ఈ బొలెరో వెహికల్ మాదేనండి. దూర ప్రాంతాలకి ఎంత దూరమైనా బండి పెడతాం. ఒరిస్సా కానీ, కలకత్తా కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ పరిసర ప్రాంతాలకు ఎగుమతులకు వాడే వెహికల్ అండి. మీకు అన్ని వేళ అవైలబుల్గా ఉంటుంది. ఓలేటి సత్యనారాయణ గారిని సంప్రదించండి. నా పేరు నాగరాజు. తప్పక మీకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాం.